నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కొత్త చర్చ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే పార్టీకి రాజీనామా చేశాను, వ్యవసాయం చేసుకుంటా అంటూ చెప్పినటువంటి విజయసాయిరెడ్డి మరొక్కసారి వైసీపీకి దగ్గరయ్యే ఛాన్స్ ఉందనే ప్రచారం ఊపందుకుంది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి సన్నిహితులతో విజయసాయిరెడ్డిని తీసుకుందామని ఏమన్నా అన్నారా? మరి విజయసాయిరెడ్డి దానికి సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు వస్తే ఒకవేళ ఆయన పార్టీలోకి రీఎంట్రీ ఇస్తే ఎందువలన చేత? అంటే కేసులు భయమా, లేకుంటే ఏం జరుగుతుంది? లేకుంటే జగనే కేసులకు భయపడుతున్నాడా, లేదు అంటే విజయసాయిరెడ్డికి భయం పట్టుకుందా, కొత్త భయం ఏంటి? మరి ఆ భయం ఏంటి, ఎందుకు వస్తున్నాడు, నిజంగా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీని దగ్గర నుంచి చూస్తే ఈ మధ్యకాలంలో కొంత ఈక్వేషన్స్ మారుతున్నట్టు కనిపిస్తుంది. కొంతమంది పార్టీని వీడుతున్నారు, దూరం అవుతున్నారు, కొందరేమో డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్ చేత పార్టీ యాక్టివ్గా లేకుండా పోవటం, ఉన్న స్తబ్దుగా ఉండటం, మరోవైపు ఇప్పుడు మానేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, గుడ్ బై చెప్పి వెళ్ళిపోయిన విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు మరొకసారి వస్తారని ప్రచారం. ఎట్లా చూడాలి వ్యవహారాన్ని? నిజంగా వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ Congress పార్టీ తీవ్రమైన ఒడిదుడుకులకు లోనవుతున్న సందర్భం ఇదని చెప్పవచ్చు. ప్రధానంగా మనం ఆలోచిస్తే ఆ పార్టీలో లేదా ఆ రాష్ట్రంలో ఏటుగా బ్రాండు పొందిన విజయసాయిరెడ్డి గారు పార్టీని వీడి బయటకు వచ్చారు. ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసి ఇంకా 3 సంవత్సరాలు పదవి ఉండగా ఒక పార్టు.
అవును అవును
రెండోది, ఎప్పుడు రాజీనామా చేశాడు? జగన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నప్పుడు.
అవును.
కోర్స్ ఆయన అంగీకారంతో చేసి ఉండవచ్చు, అది వేరే విషయం. బయటికి వచ్చిన తర్వాత తీవ్రమైన ఆరోపణలు అందరి మీద చేశాడు, జగన్మోహన్ రెడ్డి మీద చేయలే.
ఆయన కోటరీ మీద అంతా చేశాడు.
ఆయన ప్రధానమైన బాధ, ఆవేదన ఏంటి అని అంటే, జగన్ రెడ్డి గారి చుట్టూ ఒక కోటరీ ఉంది, జగన్ రెడ్డి గారు కోటలో ఉన్నారు, ఆయన కోటలో నుంచి బయటికి రారు, ఈ కోటరీ వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళనివ్వరు, అది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా వాళ్ళకి సమర్పించుకుంటేనే వాళ్ళు ఆయన కల్పిస్తారు అనే నిందారోపణ అయితే గట్టిగా చేశాడు. అంటే ఆయన చేశాడు అంటే ఆయనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు.
ఎందుకంటే అంత క్లోజెస్ట్ పర్సన్,
అయ్యో అంత కాదు, 4 తరాల నుంచి ఆ కుటుంబాన్ని అంటి పెట్టుకొని ఉన్న ఒకే ఒక వ్యక్తి విజయసాయిరెడ్డి.
పైగా అన్ని సందర్భాల్లో ఆయనే మొత్తం కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కూడా.
అంటే మొత్తం అంటే నేనేమంటాను, ఆ కోర్టు ఫైనాన్స్ కాదు అసలు, ఆయన రాజారెడ్డి దగ్గర నుంచి, రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి, ఆ తర్వాత తరం వచ్చిన జగన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈయన సాయిరెడ్డి గారికి తెలిసినంత ఫైనాన్షియల్ విషయాలు కానీ, ఆస్తు పాస్తుల విషయాలు కానీ, అక్రమ సక్రమ డబ్బులు కానీ, ఎక్కడ ఏముంది కానీ ఈయనకి తెలిసినట్టుగా జగన్ రెడ్డి గారికి కూడా తెలియదు.
అంటే అకౌంట్స్, ఫైనాన్షియల్స్.
ఎందుకంటే ఈయన చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి, ఈయన సహజీవనం చేశాడు కాబట్టే ఆయనతో పాటు 16 నెలలు జైలు జీవితం అనుభవించి బయటకు వచ్చాడు.
ఇప్పటికీ ఆ సహజీవనం వల్ల ఈయన మీద ఇంకా కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. ఒక అంశం. రెండోది, జగన్ రెడ్డి గారికి సాయిరెడ్డి గారు అప్పట్లో ఒక అసెట్గా పనిచేసిన మాట వాస్తవం. ఎందుకంటే జగన్ రెడ్డి గారు 12 సంవత్సరాల నుంచి హానీమూన్ పీరియడ్ లాగా మరి 32 కేసుల్లో బెయిలుతో అనుభవిస్తూ ఉన్నాడు బయట ప్రపంచ జీవితంలో. దానికి కారణం సాయిరెడ్డి గారు ఢిల్లీలో చక్రం తిప్పటం వల్ల అనేది ఒకటి చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఢిల్లీలో వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు గట్టిగా ఏర్పరచుకున్నారు. దానికి జగన్ రెడ్డి గారికి అసెట్. ఇప్పుడు ఈయన బయటికి రావటానికి కారణం ఏంటంటే చెల్లి బయటికి వెళ్ళిపోయింది, తల్లి బయటికి వెళ్ళిపోయింది, విజయసాయిరెడ్డి బయటికి వెళ్ళిపోయాడు. వైఎస్ఆర్ Congress పార్టీ పరిస్థితి ఒకసారి చూస్తే కొంతమంది మీరు అన్నట్టుగా పవర్ లేదు, ఏదన్నా మాట్లాడితే కేసు బుక్ చేస్తారని చప్పుడు చేయట్లా భయంతో. కొంతమంది గతంలో అక్రమాలు అన్యాయాలు చేసిన వాళ్ళు సక్రమంగా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు జైలుకు పంపిస్తూ ఉంటే వాళ్ళందరూ జైలు బాట పడుతున్నారు. జైలు బాట పడటానికి పరామర్శించడానికి ఇంకో బ్యాచ్ ఆ బాట పడతా ఉంది. జైలు జీవితం ఎక్కడ పడుతుందో అని కొంతమంది ఎస్కేప్, అబ్స్కాండింగ్, పరారీలో కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ అక్రమాలు ఎప్పుడు వెలుగులోకి వస్తాయా అని చెప్పి ఏ పార్టీలోకి వెళ్తే మనం బ్రతికి బట్ట కట్టగలమా అని ఆ పార్టీల వైపు ఆశగా ఆతృతగా చూస్తూ ఉన్నారు. ఆ పార్టీ గేట్లు మూసిపోయినాయి. మరి ఈయనకి సన్నిహితంగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర నుంచి అందరూ కూడా పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా ఎవరు ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఆ డోర్స్ ఓపెన్ అయితే. ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ప్రధానంగా ఈయనతోనే ఉన్నారో, పక్కన ఉన్నారో విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు కూడా ఏ కేసులో ఎప్పుడు జైలుకి వెళ్లాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. జగన్ రెడ్డి గారు ఎప్పుడు మరి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం శుభాశీస్సులు ఎప్పుడు తగ్గుతాయో అప్పుడు ఈయన జైలు జీవితానికి వెళ్ళవలసి వస్తుందో అని తెలియదు. లేదా లిక్కర్ స్కామ్ లాంటి కేసెస్లో జైలు జీవితానికి వెళ్ళాల్సి వస్తుందో అని తెలియదు. అప్పుడు ఆ పరిస్థితి ఏర్పడితే ఈయనకి A2గా లేదా రైట్ అండ్ లెఫ్ట్గా ఉండాల్సిన స్ట్రెంగ్త్ కలిగిన వ్యక్తి ఇప్పుడు ఆ పార్టీలో లేరు. విజయసాయిరెడ్డి మళ్ళీ బ్యాక్ వస్తే మంచిదని వాళ్ళ సన్నిహితుడు ఒక అతను ఆయనకు సమాచారం అంటే కన్విన్స్ చేసినట్టుగా, ఓకే వస్తే నాకు అభ్యంతరం లేదని ఈయన అన్నట్టుగా ఒక వెలుగులోకి వస్తా ఉంది, వార్త చక్కర్లు కొడతా ఉంది. సరే, విజయసాయిరెడ్డి గారికి అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటా అన్నాడు, ఎవరికి ఏం సాయం చేస్తున్నాడో అది వేరే విషయం. కోటరీ మీద అయితే టార్గెట్ చేశాడు, బాణాలు వదులుతున్నాడు.
ఒకవేళ ఇప్పుడు మీరు అన్నట్టుగా కోటరీ టాపిక్ వస్తే ఆయన రీఎంట్రీ ఇస్తే మరి కోటరీ ఉంటుందా, లేకుంటే ఆ కోటరీలో మార్పులు జరుగుతాయి?
అక్కడికే వస్తున్నా. ఆయన టార్గెట్ కోటరీని బద్దలు కొట్టాలా, అది టార్గెట్. ఈయన మళ్ళీ వెనక్కి రావాలంటే ఆ కోటరీలో ఈయన రీప్లేస్ అవ్వాలి, కోటరీ పగ్గాలు ఈయనకి ఇవ్వాలా.
ఎస్.
ఇంకా టు బి స్పెసిఫిక్, ఇంకా స్పెసిఫిక్గా చెప్పవలసి వస్తే ఆయన బాధ ఆవేదన సకల శాఖ మంత్రిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఈయనకి ఈ పరిస్థితి వచ్చిందని ఆయన వాపోతున్నాడు. సో ఆయన మళ్ళీ రీఎంట్రీ ఇస్తే, జగన్ రెడ్డి గారికి అంగీకరిస్తే, ఆ కోటరీ పగ్గాలు సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి ఈయనకి హ్యాండ్ ఓవర్ చేస్తే సాయిరెడ్డి గారికి అడ్వాంటేజ్ ఏంటంటే ఎట్టా లేదనుకున్నా ఒంటరిగా ఉంటే పార్టీ గొడుగు అండలేకపోతే, అంబరెల్లాలో లేకపోతే కేసులు ఎప్పుడు ఎక్కడ మెడక చుట్టుకుంటాయో తెలియదు. అది కాకుండా ఉండాలంటే ఒక ప్రొటెక్షన్, ఒక పార్టీ అండా దండా కావాలా. ఇప్పటి వరకు మొదలు మనం అందరం ఆశించాము బీజేపీ వైపు దిక్కిట్లా చూస్తున్నాడు అని. సంవత్సర కాలం నుంచో లేదా 6 నెలల నుంచో బీజేపీ వైపు తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ డోర్స్ లాక్ చేశారు, బంద్ అయిని లోపలికి అలో చేయట్లేదు. ఎందుకు అంటే మళ్ళీ రకరకాలు ఇక్కడ ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామి వాళ్ళు ఒప్పుకోవట్లేదని రకరకాల రీజన్స్ ఉండి ఉండవచ్చు. ఏదేమైనా బీజేపీ వాళ్ళు కూడా వ్యూహాత్మకంగా ఇప్పుడు ఇతన్ని తీసుకోవడం వల్ల లాభమా నష్టమా అని బేరేజ్ వేసుకుంటారు. ఈ పరిస్థితుల్లో
కానీ ఆయన వెనకాల రాజీనామా చేయించింది కూడా బీజేపీ అనే చర్చ కూడా జరిగింది కదా,
అది కూడా జరిగింది. ఎందుకు చేపించారంటే ఆ పార్టీ అండ దండతో అక్కడికి నెక్స్ట్ స్టెప్ అని అనుకున్నారు. అప్పట్లో ఊహాగానాలు వచ్చి మనం కూడా చాలా వీడియోస్లో డిస్కస్ చేసాం.
డిస్కస్ చేసాం.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ డోర్స్ ఎప్పుడైతే బంద్ అయినాయో ఈయనకి ఇంకొక అవకాశం లేదు, ఎన్డీఏ వైపు వెళ్ళటానికి లేదు, ఇక మిగిలింది వైఎస్ఆర్ Congress పార్టీ. దానికి వెళ్ళటం వల్ల జగన్ రెడ్డి గారికి ప్రొటెక్షన్ దొరుకుతుంది, మన సాయిరెడ్డి గారికి కేసుల నుంచి కొంత అంబ్రెల్లా దొరుకుతుంది. ఈ విధంగా ఆలోచించినప్పుడు విన్ విన్ సిచ్యువేషన్ ఇద్దరికి ఉండే అవకాశం స్పష్టంగా ఉంది. లేదు అంటే విజయసాయిరెడ్డి ఒంటరిగా వ్యవసాయం చేసుకుంటాను అన్న మాటతోటి బయట కనుక ఉంటే లిక్కర్ స్కామ్ కేసు కానీ ఇంకొక పాత కేసుల్లో కానీ ఆయన ఏదన్నా ఇరుక్కుంటే బయటికి ఎవరు తీసుకొచ్చే అవకాశం లేదు. ఈ అన్ని అంశాలు మనం పరిశీలించినట్టయితే ఆయన చుట్టూ ఉన్న ఆర్థిక, సామాజిక, ఇప్పుడు కేసుల విషయాలు, అన్ని రకాల విషయాలు కనుక గమనిస్తే ఈయన బయటికి వెనక్కి వైఎస్ఆర్ Congress పార్టీకి వస్తాడని ఊహాగానాలు అయితే గట్టిగా జరుగుతున్నాయి
అంటే కొంచెం సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనుకోవాలా?
ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఒకసారి సున్నితంగా గమనించినట్టయితే బయటకు వచ్చిన దగ్గర నుంచి అందరినీ టార్గెట్ చేసి మాట్లాడాడు. కానీ మన వైఎస్ జగన్ రెడ్డి గారిని మాత్రం ఎప్పుడు కూడా ఆయన ఇంతవరకు బయటకు వచ్చిన తర్వాత డైరెక్ట్ టార్గెట్ చేసి
ఆఖరి ట్విట్టర్లో కూడా ఆయన ఎక్కడ విమర్శించారు,
విమర్శించాల. ఇంకా ఉల్టా ఏమన్నాడంటే నాకు ఇంత పదవి అవకాశాలు కల్పించిన జగన్ రెడ్డి గారికి, భారతిరెడ్డి గారికి ధన్యవాదాలు, అభినందనలు అని కూడా చెప్పాడు.
నన్ను కెలకద్దండి అని కూడా చెప్పాడు.
అంటే ఆయన చెప్పకనే ఏం చెప్పాడంటే ఆయన విధేయుడుగా ఉంటాను, అలాగని నన్ను గెలకొద్దు ఇంకొక సైడు. అంటే వ్యూహాత్మకంగా ఆయన కూడా స్టెప్ ముందుకేసిన మాట వాస్తవం. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన మళ్ళీ వెనక్కి రావడం వల్ల రెండు ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్గా ఉండే అవకాశం ఉంది. మరి ఊహాగానాలు జరుగుతున్నాయి అంటే నొప్పులేందే పొగరాదు. అక్కడ మరి జగన్ రెడ్డి గారు ఏమన్నా ఇండికేషన్ ఇచ్చారో తెలీదు. మరి చర్చ ఎలా జరుగుతుంది అనుకోవచ్చు.
ఏమన్నా రాయబారాన్ని ఏమైనా పంపించారనుకోవాలి?
అంటే బయటికి న్యూస్ వస్తూ ఉంది కాబట్టి అలా జరిగే అవకాశం ఉంటే ఉండవచ్చు.
Thank you sir. So మొత్తం మీద నిజంగానే విజయసాయిరెడ్డి వైసీపీలోకి ఎంట్రీ ఇస్తే ఆ పార్టీలో ఏం జరగబోతుంది? నిజంగానే జగన్ రెడ్డి గారికి కానీ లేదంటే విజయసాయిరెడ్డికి కానీ సేఫ్ గేమ్లో భాగంగానే ఎంట్రీ ఉండబోతుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.